హాయ్ అండి, నమస్తే. నేను తృప్తిని. ఇవాళ రెసిపీ పరమాన్నం. ఈ పాతకాలం నాటి రెసిపీ అండి. ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పెళ్ళిళ్ళలో కూడా ఇదే చేసేవారు. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా ఒక పాత్ర పెట్టుకొని అందులో తగినన్ని నీళ్ళు వేసుకొని ఒక గంట సేపు నానబెట్టిన శనగపప్పు పావు కప్పు వేసుకోవాలి. ఇవి సగం ఉడికించుకోవాలి. మీరు శనగపప్పు వేసుకోవచ్చు లేదా పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, కమ్మగా ఉంటుంది. శనగపప్పు అయితేనే తినడానికి బాగుంటుందండి. ఈ సగం ఉడికించాలి, ఓవర్గా కూడా ఉడికించకూడదు. పలుకులు పలుకులు ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఒక అరకప్పు సగ్గు బియ్యము నానబెట్టుకొని వేసుకోవాలి. నేను సన్నగా ఉండే వేసుకున్నాను, మీరు పెద్దగా ఉండే కూడా వేసుకోవచ్చు. ఇవి కూడా ఒక 5 నిమిషాలు ఉడికించాలి. ఇవి తొందరగా ఉడుకుతాయి. కొద్దిగా ఉప్పు, ఒక చిటికెడంత ఉప్పు వేసుకుంటే రుచి బాగుంటుంది స్వీట్లకి. ఈ పెళ్ళిళ్ళలో పూర్వకాలంలో పెళ్ళిళ్ళలో బాగా చేసేవారండి ఈ పరమాన్నము. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యము రవ్వలాగా పట్టుకోవాలి. మరి ఎక్కువ వేయద్దండి, చూసుకొని వేసుకోవాలి. నేను పావు కప్పు కంటే తక్కువ వేసాను. ఇలా వేసిన వెంటనే కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కడుతుందో, తినడానికి అస్సలు బాగుండదు. ఎంత స్పీడ్గా కలిపితే అంత తొందరగా నీళ్ళలో కలిసిపోతుంది. ఇప్పుడు ఉడికింది కదండి. ఇవి ఉడికిన తర్వాత అరకప్పు బెల్లము, బెల్లం మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోవచ్చు, లేదా షుగర్ కూడా వేసుకోవచ్చు. ఇందులో బెల్లం కరిగేంత వరకు ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇందులో ఇలాచి వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ ఉంటుంది, కమ్మగా కూడా ఉంటుంది. ఇప్పుడు మరొక ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకొని కొబ్బరి ముక్కలు, కాజు, కిస్మిస్ వేసుకొని వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు ఇలా వేసుకుంటేనే తినడానికి బాగుంటుంది కరకరలాడుతూ. లేదా మీరు కొబ్బరి తురుమైనా పట్టి వేసుకోవచ్చు. ఈ పరమాన్నం పండగలకే కాకుండాను మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుని తినొచ్చు. చాలా ఈజీగా కుక్ అయిపోతుంది, తొందరగా కూడా అవుతుంది, కమ్మగా కూడా ఉంటుంది.
नीचे।
ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఈ పరమాన్నం వేసుకొని చల్లగా అయిన తర్వాత తింటే కమ్మగా ఉంటుందండి.
हाँ।
ఇలా వేడివేడిగా కూడా తినొచ్చు, కానీ చల్లగా అయితేనే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అయిపోయింది కదండి పరమాన్నం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.